సూపర్ 6 లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు ఉచిత బస్సు పథకానికి శ్రీకారం చుట్టేందుకు సిద్ధమవుతుంది. ప్రభుత్వం వచ్చి ఇప్పటికే 2 నెలలు అవడంతో వీలైనంత త్వరగా హామీలు అమలు చేయడంపై దృష్టి సారిస్తుంది. ఇందులో భాగంగానే నేడు సీఎం చంద్రబాబు ఆర్టీసీ అధికారులు, రవాణా శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన మహిళలకు ఉచిత బస్సు సౌకర్యంపై ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించనున్నారు. దీంతో ఈ పథకంపై ఇవాళే నిర్ణయం వెలువరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై కర్ణాటక, తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ అధికారులు అధ్యయనం చేశారు. పథకం అమలు, అందుకు అయ్యే ఖర్చులపై వివరాలతో కూడిన నివేదిక సిద్ధం చేశారు. ఈ నివేదికపై సీఎం సమీక్షలో చర్చించనున్నారు. దసరా నుంచి ప్రభుత్వం ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించే అవకాశాలు కనిపిస్తుండగా ఈ స్కీమ్ కోసం ప్రత్యేక బస్సులను కూడా నడిపించాలని సర్కార్ భావిస్తోంది. ఇప్పటికే 1500 బస్సులను కొనుగోలు చేయగా మరిన్ని బస్సులు తీసుకునే ఛాన్స్ ఉన్నట్లు సమాచారం. సూపర్ 6 లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు ఉచిత బస్సు పథకానికి శ్రీకారం చుట్టేందుకు సిద్ధమవుతోంది. ప్రభుత్వం వచ్చి ఇప్పటికే 2 నెలలు అవడంతో వీలైనంత త్వరగా హామీలు అమలు చేయడంపై దృష్టి సారించింది సర్కార్. ఇక ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా విజయవాడ ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, చూస్తున్న మహిళలంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆశగా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఈ పథకాన్ని ప్రవేశపెడతారని. ఈ రోజు ఏమైనా కీలక నిర్ణయం వెలువడే అవకాశం ఉందా? ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి కాంతి?
వంశీ, ఏదైతే సూపర్ 6 లో భాగంగా అమలు చేసినటువంటి పథకాలన్నింటినీ కూడా ఒక్కొక్కటి అమలులోకి తీసుకువస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ రోజు మహిళలకు ఉచిత బస్సుకు సంబంధించిన దానిపైన సీఎం chandrababu naidu రివ్యూ చేయబోతూ ఉన్నారు. ఇప్పటికే మంత్రి శుక్రవారం రోజు అధికారులందరితో ఆర్టీసీకి సంబంధించి అలాగే రవాణా శాఖకు సంబంధించినటువంటి అధికారులతోటి చర్చించారు. అలాగే బస్సులకి సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం ఇస్తున్నటువంటి తెలంగాణ, కర్ణాటకలలో ప్రయాణించిన తర్వాత ఒక అధ్యయనం చేసిన తర్వాత అధ్యయనం నివేదికను కూడా సిద్ధం చేసుకున్న ఆర్టీసీ అధికారులు ఆ నివేదికలో ఉన్నటువంటి అంశాలను మంత్రికి వివరించారు. సో ఈ రోజు సమీక్షలో చంద్రబాబు నాయుడుకి కూడా ఇవన్నీ కూడా వివరిస్తారు. సీఎం ఆదేశాలు ఎట్లా ఉంటాయి, దీనికి సంబంధించినటువంటి ఎంత ఆక్యుపెన్సీ రేషియో ప్రస్తుతం ఉంది, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించినట్లయితే ఎంత ఆక్యుపెన్సీ రేషియో పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం 60% ఆక్యుపెన్సీ రేషియో ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. ఒకవేళ ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చినట్లయితే 90% ఆక్యుపెన్సీ రేషియో పెరిగే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో దానికి అనుగుణంగా కావలసినటువంటి బస్సుల ఏర్పాటు విషయంలో కూడా అధికారులు కొత్త బస్సులు తీసుకువచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీంట్లో భాగంగా ఎంత డబ్బులు అవసరం అవుతాయి అనే విషయాలన్నింటినీ కూడా చర్చించిన అధికారులు ఒక నివేదికనైతే సిద్ధం చేశారు. దీంతో మరీ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఆర్టీసీ ప్రభుత్వంలో విలీనం, అంటే మిగిలిన రాష్ట్రాల్లో ఆర్టీసీ సపరేట్ గా కార్పొరేషన్ గా ఉన్న నేపథ్యం, అయితే ఇక్కడ మాత్రం ఆర్టీసీ ప్రభుత్వంలో విలీనమై ఉన్న నేపథ్యంలో ఆర్టీసీకి సంబంధించినటువంటి ఏవైతే ఆదాయం వచ్చిన ఆదాయంలో 250 కోట్ల రూపాయలను ప్రభుత్వానికి ఆర్టీసీ కార్పొరేషన్ ఇస్తోంది. అలాగే జీతాలకు సంబంధించిన విషయంలో ఆర్టీసీ ఉద్యోగులందరికీ కూడా ప్రభుత్వం ఇస్తున్న పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో 250 కోట్ల వ్యయం ఆర్టీసీకి కనుక ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తే కావాల్సిన అవసరం ఉంటుంది. సో 250 కోట్ల రూపాయలకి సంబంధించి 125 కోట్ల రూపాయలు ఏవైతే తిరిగి ఆర్టీసీకి ప్రభుత్వం చెల్లించాల్సిందని ఒక నివేదికనైతే సిద్ధం చేసింది. ఈ నేపథ్యంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం విషయంలో ప్రస్తుతం పరిస్థితుల్లో అంటే పల్లె వెలుగు కావచ్చు, అలాగే మెట్రో, అల్ట్రా డీలక్స్ ఇటువంటి బస్సుల్లో సౌకర్యం కల్పించినట్లయితే ఎట్లా ఉంటుంది, అలాగే అన్ని ప్లేసెస్ లో కాకుండా కొంత మొదట ఏదైతే సిటీస్ లో ఈ ప్లాన్ చేసినట్లయితే ఎట్లా ఉంటుంది అనే నివేదికను కూడా అధికారులు సిద్ధం చేశారు. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి ఈ రోజు ముఖ్యమంత్రి chandrababu naidu హైదరాబాద్ నుంచి 11 గంటలకి గన్నవరం విమానాశ్రయానికి చేరుకుంటారు. ఆ తర్వాత ఆయన సచివాలయానికి వెళ్ళిన తర్వాత పలు సమీక్షలు నిర్వహిస్తారు. అందులో కీలకంగా ఈ రోజు ఆర్టీసీకి సంబంధించినటువంటి రవాణా శాఖకు సంబంధించినటువంటి సమీక్ష ఉండబోతోంది. Vamsi.
Thank you Kanthi.